హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి సండే రోజు అన్నమాట, నైటు. అయితే ఇదిగోండి, ఇది బస్తా ఎంత చెత్త వెళ్ళిందో చూసారా? ఒక్క రూమ్లోనే ఇంత చెత్త వెళ్ళింది. నేను చెప్తూ ఉన్నాను కదా చాలా డేస్ నుంచి వెళ్ళి ఈ రూమ్ క్లీన్ చేయాలి క్లీన్ చేయాలనేసి, బెడ్రూము. సో అదైతే finally cleaning అయితే అయిపోయిందండి. యాక్చువల్గా ముందే చూపిద్దాం అనేసి అనుకున్నాను, అంటే కొంచెం అన్నా చూపిద్దాం cleaning అనుకున్నాను, కానీ కుదరలేదండి. ఇప్పుడు ఆ cleaning అయింది కదా, చూపిస్తాను. ఇదిగో బస్తాడు అయిందనమాట. పాత బట్టలు అవన్నీ తీసేసాను, ఇంకా యూజ్ చేయనివి. చలో చూపిస్తా పదండి, క్లీన్ అయ్యాక ఎలా ఉందో చెప్తాను.
అమ్మయ్య, finally రెడీ అయిపోయిందండి. అంటే రెడీ అయిపోవడం అంటే cleaning అయిపోయింది అనమాట. ఓన్లీ కిందే చేసాను, పైన తీయలేదు. అమ్మో పెద్ద పని అయిపోతుంది, ఇంకో వన్ అవర్ పడుతుంది. అవి మంచిగా ఉన్నాయి ఇంకా. ఇదిగోండి చూపిస్తాను మీకు. మొత్తం cleaning అయితే అయిపోయింది. ఇంకా బెడ్షీట్లే ఈ బ్యాగ్స్ అంటారా అలాగే ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది రిటర్న్ పెట్టింది బ్యాంగిల్స్ అలాంటివన్నీ నేను ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి, అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కింద వచ్చేసి ప్లాస్టిక్ బాక్సెస్ ఎప్పుడప్పుడు యూజ్ అయ్యేటి పెట్టేసుకున్నాను. పూలకు దేవుడి పూలు తీసుకొస్తాను కదా, సో ఆ పూలకిన యూజ్ యూజ్ అయ్యేటట్టు కొన్ని ఉంచుకున్నాను. మిగతా అన్నీ పైన పెట్టేశాను. పెద్ద డబ్బాలు నేను పట్టా పెట్టి ఉంటాయి కానీ పెద్ద డబ్బాలో పెట్టేశాను అనమాట. ఇప్పుడు నాకు ఇవన్నీ యూజ్ అయ్యేటి రెగ్యులర్గా కాదు, అప్పుడప్పుడు ఇవి వచ్చేసి పూజకు ప్లేట్స్ ఉంటాయి కదా, పైన ఏమన్నా పెట్టడానికి ఫ్లవర్స్ అలా ఏమన్నా పెట్టుకోనికి యూజ్ అయ్యేటి. ఇక్కడ వచ్చేసి ముగ్గు కలర్స్ అవన్నీ ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి క్లీనింగ్ది ఇదంతా ఉంది. అన్ని ప్లాస్టిక్ బాక్సెస్ కొన్ని యూజ్ అయ్యేటి ఉంచుకొని మిగతా అన్నీ పెట్టేశాను లోపల. నెక్స్ట్ ఇది కూడా ఇదిగోండి పై సెల్ఫ్ వచ్చేసి ఇవన్నీ కొత్త బట్టలు. నెక్స్ట్ ఇవన్నీ మాని పాపాయి. ఇక్కడ నేను రెగ్యులర్గా యూజ్ చేసే బట్టలు అయితే ఇందులో పెట్టేశాను. నెక్స్ట్ ఇవన్నీ నైట్ వేర్ అనమాట, నైట్ వేర్ ఉన్నాయి ఇందులో. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ దేవుడి డెకరేషన్ ఐటమ్స్, దేవుడి పటాలు ఇందులో ఉన్నాయన్నమాట. ఇది కూడా దేవుడి క్లాత్స్, దీపాంతాలు ఉన్నాయన్నమాట మట్టి. నెక్స్ట్ వచ్చేసి కింద దేవుడి పీట అవన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి డోర్ మ్యాట్స్ ఇవన్నీ పిండినాయి. నెక్స్ట్ కొంచెం చేంజ్ చేశాను. అంతకుముందు ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ అంతకుముందు ఇది ఇటు ఉండే డ్రెస్సింగ్ టేబుల్, ఈ ర్యాక్స్ అనేవి ఇటు సైడ్ ఉండే, ఇప్పుడు చేంజ్ చేశాను అనమాట. బాగుంది, ఇలా పెడితే మంచిగా అనిపిస్తుంది, బాగుంది, మొత్తం అయిపోయింది. ఇంక ఇక్కడ ఇదంతా మెసి మెసి అలాగే ఉంటుందిలేండి ఇది మొత్తము. ఇంక ఇది ఇంతే, డైనింగ్ టేబుల్ మీద ఇంతే ఉంటుంది, దీన్ని ఏం చేయలేము, మొన్ననే చదివినా కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదిగోండి గ్యాస్ మూత ఇక్కడ క్లీనింగ్ది ఒక అట్టపెట్టలో మొత్తం ఇక దొడ్డు బియ్యం ఇక్కడే పెట్టేశాను, కంట్రోల్ బియ్యము, చీపిర్లు, ఇంకా క్లీనింగ్వి అవన్నీ ఉంటాయి చూడండి, అవన్నీ ఇక్కడ పెట్టేశాను. మొత్తం అయితే దులపడం అయితే అయిపోయిందండి. మొత్తానికి ఈ రూమ్ కూడా ఫినిష్ అయిపోయింది. చాలా స్పేస్ కనిపిస్తుంది ఇప్పుడు. ఇంకా ఇంక ఇక్కడ ఇక మానిపాప ఇది ఇలాగే ఉండిపోతుందిలేండి, ఇంకా దీన్ని ఏం చేయలేము మనము, ఇలాగే ఉంటుంది. కొన్ని డేస్ వాడతాను, ఇంకా తర్వాత తీసేస్తాను, ఖరాబ్ అయిపోతుంది ఇది. కానీ ఇంకా మానిపాప బా ఇన్ని సెల్ఫ్లు ఉన్నా కూడా పెట్టనీకైతే స్పేస్ అయితే లేదనమాట. అన్నీ ఫుల్ అయిపోయినాయి. అంటే సెల్ఫ్స్ ఏంది అంటే పెద్దగా వచ్చేసాయి అన్నమాట. చిన్న సైజు వస్తే ఇందులోనే నాలుగైదు వచ్చాయనుకోండి సెల్ఫ్స్, అలా అయితే మంచిగా పెట్టుకోనీకు ఉండేది. ఇక పెద్దగా వచ్చేసరికి పైకంతా స్పేస్ ఉంటుంది మొత్తము. ఇంక ఇదైతే చాలా పెద్దగా ఇచ్చేసారు, అందుకే ఇలా ఇంకా బెడ్షీట్లు పెట్టేశాను. మొత్తానికైతే నాది ఈ రూమ్ కూడా ఫైనల్లీ రెడీ అయిపోయింది. ఇదండి, ఓకేనా. వీడియో తీద్దామనేసి అనుకున్న క్లీన్ ఎప్పుడు, కాకపోతే ఏమో అసలు ఇంకా ఓపిక లేక తీయలేదు. సడన్గా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చదిరేసాను అనమాట. ఈవినింగే చదిరాను లేసాక, ఆఫ్టర్నూన్ చదురుదాం అనేసి అనుకున్నాను, కానీ కుదరలేదు ఇంకా నాకైతే. కాకపోతే ఇంకా ఇవి ఒకనాడు క్లీన్ చేసుకోవాలి. ఇంకా మెయిన్ అయితే ఇవన్నీ పైన తులపడం అయిపోయింది కదా, ఇది కొంచెం ఆగమాగమే ఉంది, ఇది ఒకనాడు క్లీన్ చేసేసుకోవాలి. ఇది అంతే అండి, ఎప్పుడు ఇలాగే ఉంటా ఉంటుంది అనమాట. ఇవన్నీ ఒకనాడు మళ్ళీ క్లీన్ చేసుకుందాం. ఇది ఉన్ను ఇక్కడ dining table dining table dressing table కూడా ఒకనాడు క్లీన్ చేసేసుకున్నామంటే అయిపోతుంది. ఇంకా హాల్లో ఫ్రిడ్జ్ దగ్గర తీయాలండి, ఫ్రిడ్జ్ దగ్గర మ్యాట్ ఈ పైంది ఒక్కసారి దులుపుతా ఇప్పుడు. ఇంకా తిన్నాక దులుపుదామనేసి ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ తీసేసాక లాస్ట్ నైట్ ఇంకా దులిపేసి ఊడ్చేసి పడుకున్నామంటే కథం. ఇంకా రేపటి నుంచి శ్రావణ మాసం కదా, ఇంక ఇది ఒకటి తీసేస్తాను మ్యాట్ పిండేస్తే కథము. అంతా అయిపోయింది. ఈ హాల్ మొత్తం అయిపోయింది కదా, హాల్ అయిపోయింది, అన్ని రూమ్స్ అయిపోయాయి ఇంకా ఫైనల్గా. ఇంకా ఇదిగోండి స్టోరేజ్కి ఇక్కడ బాత్రూమ్ పైన ఇంక క్లాత్స్ ఆగమాగం ఉండే అంతకుముందు తీసేసి ఉండే, ఎప్పుడో ఏదైనా పెట్టి ఏదో పెట్టేటప్పుడు మొన్న తీసినాం, అట్లనే ఉంచేసినాం, ఎదురుగా కనిపిస్తాయి కదా, అందుకే ఇంకా క్లాత్ కప్పేసాం అనమాట. ఇంక ఇక్కడ కూడా ఎక్స్ట్రా బాక్సెస్ అన్నీ అయినాయని చెప్పాను కదా, అట్ట పెట్ట పైన ఉంది చూడండి, ఆ అట్ట పెట్ట అనమాట, కనిపించదు అది. ఇంకా ఈ స్టోరేజ్ ఉండడం మాత్రం చాలా యూస్ఫుల్ అవుతుంది మంచిగా. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సిక్స్ థర్టీకే లేసాను, అయినా కూడా ఇంకా మా ఆయన వచ్చేసి వాళ్ళ డ్యూటీకి మార్నింగ్ మండే కదా, సో ఎయిట్ థర్టీ వరకు, ఎయిట్ థర్టీ కాదు ఎయిట్కే స్టార్ట్ అయిపోతాడనమాట. సో ఇంకా నేను ఫుడ్ వేసేస్తున్నాను. ఇల్లు ఊడవడం అయిపోయింది, ముగ్గు వేయడం అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకో రైస్ కూడా రెడీ అయిపోయింది. కర్రీ ఒకటి అయిందంటే టీ తాగలే ఇంకా. ఇక తను స్నానానికి వెళ్ళాడు, వచ్చాక టీ తాగేసి మా పాపకు కూడా పాలు పెట్టాలండి.
మా కూడా లేచింది, పూజ చేసుకోవాలి. ఇలా నేనే తీసుకెళ్ళాలన్నమాట మాని పాపని స్కూల్కి. ఆయన ఎయిట్కే వెళ్ళిపోతాడు కదా, సో నేనే తీసుకెళ్ళాలి. నిన్న పడుకునేసరికనే పన్నెండున్నర అలా అయింది. క్లీన్ చేసేసానండి హాల్ కూడా మొత్తం దులిపేసి ఫ్యాన్లన్నీ క్లీన్ చేసేసాను అనమాట. తడి క్లాత్ డోర్లు, అదే మెయిన్ డోర్లు ఉన్నాయి కదా అవి కూడా చూపిస్తాను మీకు. ఈ రూమ్లో కూడా ఫ్యాను నీట్గా వేసేసాను. ఎంత డస్ట్ ఉండేనో మొత్తం ఊడ్చి, అంటే అంటే ఊడ్చడం అంటారు, దులిపి డస్ట్ అంతా తీసేసి ఆ తర్వాత తడి క్లాత్ తోటి చైర్లు వేసేసుకొని, ఈ చైర్లు వేసేసుకొని తడి క్లాత్ తుడిచాను అనమాట. డ్రై అయ్యాక కొంచెం చూడండి పేలినట్టు కనిపిస్తుంది, అంతే, ఇంకా అలాగే కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఈ ఫ్యాన్ మొత్తం తుడిపేసాను. హాలు ఈ డోర్లు కూడా క్లీన్ చేశానమాట తడి క్లాత్ తోటి, పేలినట్టు అయింది. మానిపాప అయితే లేచింది ఇప్పుడే, బంగారు కొండ లేచింది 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 లేచింది. బ్రష్ చేద్దురా, పాలు పోస్తా, చాక్లెట్ కార్న్ఫ్లెక్స్ వేస్తా, డ్రై ఫ్రూట్స్ వేస్తా, పెండ వేస్తా. ఇదిగోండి స్కూల్కి వెళ్తున్నాం, ఇంకా తీసుకెళ్తున్నాను. మానిపాప రెడీ అయిపోయింది. చెప్పులు తీసుకో తల్లి, తీసుకో, ఇవి తీసుకో, ఇవి వేసుకో, తీసుకో. ఏ ఏ వద్దు, వేసుకో, వస్తుంది, పురుగులు ఉన్నాయి వాటికంతా, తీసుకో, ఫాస్ట్గా వేసుకో, టైం అవుతుంది మళ్ళీ వెళ్ళాలి. ఏం డస్ట్ ఉంది? ఏం లేదు బిట్టు, మంచిగా వేసుకో. నేను పోతాను మరి, అయితే మరి రా. స్కూల్కి వద్దులే, ఇంటికి వెళ్దామా? వెళ్తావా స్కూల్కి? స్కూల్కి వద్దా? స్కూల్కి వెళ్తావా? Okay, good girl. ఇంటికైతే వచ్చేసాను, నైన్ థర్టీ అవుతుంది.
ఎయిట్ ఫార్టీకి స్టార్ట్ అయితే నైన్ థర్టీ అయింది. మాన్వి దించేసి ఇంకా అలాగే వచ్చేటప్పుడు ఇంకా పూలు కొన్ని తీసుకొచ్చాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బాగా నడుము వస్తుంది ఇంకా నాకు. నిన్నటి వర్క్కు మనం ఏదన్నా నిన్న చేసింది నిన్ననే ఏర్పడదు అనమాట, తెల్లారి చూపిస్తుంది అనమాట ఏదైనా కూడా. నడుము వస్తూ ఉన్నది, అసలు నడవలేకపోయినా. ఆటోస్ ఏమో దొరకవు. నేను లోపల నుంచి వెళ్ళి వచ్చిన కదా, పోయేటప్పుడు ఆటో దొరుకుతుందంటే దొరకలేదు. దగ్గరికి వెళ్ళాక స్కూల్ దగ్గరికి వెళ్ళాక వాళ్ళ స్కూల్ ఆటో వస్తే ఇంకా దాంట్లో ఎక్కించాను. ఇంకెలా పక్కన టెంపుల్ కదా వెళ్దాం అనేసి అనుకున్నా. ఇవాళ సోమవారం కదా, ఆంజనేయ స్వామి అలాగే అది శివుడు ఉంటాడు అనమాట. ఇంకా వెళ్ళేసి అలాగే కొన్ని పూలు తెచ్చుకున్నాను. అదిగోండి ఆయాసం వస్తుంది, అలాగే కోల్డ్ చేసింది. కోల్డ్ అంటే ముక్కేం లేదు, కాకపోతే గొంతు నొస్తుంది. కోల్డ్ చేసినట్టు ఆ సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి అన్నమాట. అందుకే గొంతు కూడా చేంజ్ అయింది కొంచెము. అందుకే వాటర్ తాగుతున్నాను. వేడి వాటర్ వేసుకొని, వేడి వాటర్ అదే వేడి చేసుకొని వాటర్ అందులో పసుపు వేసుకొని తాగుతున్నాను అనమాట. మస్తు ఎండ కొడుతుంది, ఎండ మాత్రం బీభత్సంగా ఉంది ఎండ మాత్రం. ఇంకా నా పని అయిపోయింది, ఆకలి అవుతుంది. ఇవాళైతే ఏం టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఇంకా లంచ్ ఇంకా చూసారు కదా అంతే. ఇంకా బట్టలు ఉన్నాయి, నేను ఎండేసిన బట్టలు ఉన్నాయి చైర్ మీద అలాగే. ఇంకా అవన్నీ ఫోల్డ్ చేయాలి ఇప్పుడు నేను, తర్వాత చేస్తాను, టైం ఉంది కదా. ప్రస్తుతానికైతే మనం తింటూ సీరియల్ చూడాలి, మండే కదా, సో సీరియల్స్ అన్నీ వచ్చి ఉంటాయి. అమ్మా ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అనేసి అంటే నేను నడితే ఈ రోజుది కలిపి పెట్టేస్తున్నాను. యాక్చువల్గా అసలు క్లీనింగ్ది చూపిద్దాం అనేసి అనుకున్నా, చాలా టైం పట్టింది ఈజీగా నాకు. అదొక వన్ అవర్కి ఎక్కువనే పట్టింది, ఇంకా ఇవి ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే పట్టింది నాకైతే. నిజంగా టూ అవర్స్ త్రీ అవర్స్ దాకా పట్టి, టూ అండ్ హాఫ్ అవర్స్ దాకా పట్టిందండి. ఈ రెండు ఫ్యాన్లు, ఆ బెడ్రూమ్ది మేము యూజ్ చేసే బెడ్రూమ్ది అయితే, మేము పడుకునే బెడ్రూమ్ది అయితే ఆ ఫ్యాన్ అలాగే ఉంది, అది క్లీన్ చేయాలి, అది కూడా క్లీన్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అన్ని రూమ్స్ అయితే క్లీనింగ్ అయితే అయిపోయినాయి. ఒక ఫ్యాన్ ఒక్కటే ఆ రూమ్లో ఉంది, ఇంకా వాళ్ళు అల్లో ఉన్నారు అనేసి ఇంకా నేను నైట్ చేశాను కదా, సర్లే ఇంకా ఎందుకులే అనేసి సర్లే కూకున్నాను అనమాట. అలా చేయాలనంటే ఆ బెడ్లో పడుతుంది, మళ్ళీ బెడ్షీట్ మార్చాలి, అంత ఓపిక లేదు. ఇంకా ప్రస్తుతానికైతే ఈ రెండు ఫ్యాన్లు మంచిగా నీట్గా అయిపోయినాయి. చాలా డస్ట్ వచ్చింది. నెలకు ఒకసారి క్లీన్ చేసేసుకుంటే మంచిగా ఉంటుంది, కానీ నెలకు ఫిఫ్టీన్ డేస్కో కుదిరితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, కానీ ఇంకా నాకు కుదరలేదు. వచ్చిన కాంచి ఇంకా అలాగే ఉన్నాయన్నమాట, జనవరి నుంచి అలాగే ఉండిపోయాయి. చాలా డస్ట్ వచ్చింది. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అవుతుంది, సిక్స్ మంత్స్ కాదు సెవెన్ మంత్స్ అనుకుంటా, సెవెన్ మంత్స్. ఇంకా అది ఇది అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది, మొత్తం ఇల్లంతా క్లీన్ అయిపోయింది. అమ్మయ్య ఇదండి వ్లాగ్ అయితే. కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్.